భారత్ ఆస్ట్రేలియా మధ్య మరొక కీలక పోరు రంగం సిద్ధమైంది. అయితే ఈసారి పోరు సీనియర్ల మధ్య కాదు, జూనియర్ల మధ్య. Under 19 world cup 2024 ఫైనల్లో టీమిండియా ఆస్ట్రేలియా టీంలు అమీతుమీ తేల్చుకోనున్నాయి. శుక్రవారం జరిగిన రెండో సెమీఫైనల్లో పాకిస్తాన్పై ఒక వికెట్ తేడాతో విజయం సాధించిన ఆసీస్ తమ ఫైనల్ బెర్తును ఖరారు చేసుకోనుంది. అంతకుముందు ఫస్ట్ సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించిన యువ భారత్ తొమ్మిదవసారి ఫైనల్లో అడుగుపెట్టింది. అండర్-19 వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా ఫైనల్కు చేరడం ఇది ఆరవసారి. ఫిబ్రవరి 11న సౌత్ ఆఫ్రికా బినోని స్టేడియం వేదికగా ఫైనల్ మ్యాచ్ జరగనుంది. కాగా గత సంవత్సరం కాలంలో ఐసీసీ ఈవెంట్ ఫైనల్లో భారత్ ఆస్ట్రేలియా తలపడడం ఇది ముచ్చటగా మూడవసారి. గత రెండు ఈవెంట్లలో అంటే WTC 2023 one day world cup 2023లోను ఆసీస్ గెలుపొందింది. భారత్ అభిమానుల ఆశలపై నీళ్లు చల్లింది. ఈ క్రమంలో కనీసం యువ భారత్ టీంను అయినా ఫైనల్లో ఆసీస్ను ఓడి మరి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా మరోసారి దాసోహం అంటుందా అన్నది ఆదివారం వరకు వేచి చూడాలి. ఇక అండర్-19 వరల్డ్ కప్లో మాత్రం కంగారులపై టీమిండియాదే పై చేయి అని చెప్పొచ్చు. ఈ మెగా ఈవెంట్ ఫైనల్లో భారత్ ఆస్ట్రేలియా తలపడడం ఇది మూడవసారి. 2003 Under 19 world cup ఫైనల్లో తొలిసారిగా ఆసీస్ టీమిండియా తలపడ్డాయి. ఈ టోర్నీలో ఆసీస్ టీం కెప్టెన్గా రికీ పాంటింగ్ వ్యవహరించగా భారత్ కెప్టెన్గా సౌరవ్ గంగూలీ ముందు నడిపించాడు. అయితే ఫైనల్ మ్యాచ్లో 125 రన్స్ తేడాతో భారత్ను ఆస్ట్రేలియా చిత్తు చేసిందనే చెప్పొచ్చు. కానీ ఆ తర్వాత టోర్నీలో మాత్రం భారత్ గెలుపొందింది. అనంతరం మళ్ళీ 9 ఏళ్ల తర్వాత 2012 వరల్డ్ కప్ ఫైనల్లో ఆసీస్ భారత్ మళ్ళీ తలపడ్డాయి. ఈ ఫైనల్ మ్యాచ్లో ఉన్ముక్త్ చంద్ నేతృత్వంలోని భారత్ టీంను ఆసీస్ను ఓడించి టైటిల్ని ముద్దాడిందని చెప్పొచ్చు. అదేవిధంగా 2018 వరల్డ్ కప్ తుది పోరులోనూ యువ భారత్ మట్టు కరిపించింది. ఈసారి కూడా అదే ఫలితం పునరావృతం అవుతుందని భారత్ అభిమానులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు. కాగా ప్రస్తుతం భారత్ టీం ఫామ్ను చూస్తూ ఉంటే ఆసీస్ను ఓడించడం పెద్ద సవాల్గా మారిందని చెప్పుకోవచ్చు. కానీ ఇన్ని మ్యాచ్లు చూస్తూ ఉంటే మరొకసారి టైటిల్ని ఎగిరేసుకపోవడం ఖాయమని అనిపిస్తోంది. ఈ టోర్నీలో భారత్ ఒక మ్యాచ్లో కూడా ఓడిపోకుండా ఫైనల్స్కు చేరింది. భారత్ కెప్టెన్ ఉదయ్ సహరన్, ముషీర్ ఖాన్, సచిన్ దాస్ వంటి యువ సంచలనాలు అద్భుత ఫామ్లో ఉండడం జట్టు కలిసి వచ్చిన అంశమని చెప్పొచ్చు. మరొక వైపు బౌలర్లలో రాజ్ లింబానీ మరోసారి చెలరేగితే ఆసీస్ బ్యాటర్లను కష్టాలు తప్పవు. అయితే ఆసీస్ను మాత్రం తక్కువగా అంచనా వేయలేం. ఫైనల్ అంటే ఆసీస్కు పూనకాలే. పరిస్థితులు ఎలా ఉన్నా ఆఖరి వరకు పోరాడడం అనేది ఆసీస్కు ప్రధాన అస్త్రం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.